హలో అండి. ఈ లెహంగాలు అయితేను ఒకరు నా కస్టమర్ ఒకరు క్రిస్మస్ ఇంకా టూ డేస్ ఉంది తీసుకొచ్చి ఇచ్చి, అక్క నాకు క్రిస్మస్ కావాలి స్టిచ్చింగ్ చేసేవ్వండి అని చెప్పి అన్నారు. తనకి తన పిల్లలిద్దరికి మూడు సెట్లు అయితే తీసుకొచ్చారు. ఇదిగో ఇలా అయితే ఇద్దరికైతేను సేమ్ ఉన్నాయి. ఇలా లంగా అయితే సగం స్టిచ్ చేసి వస్తుందండి. మనం సైడ్ జాయింట్ చేసుకొని నాడా వేసుకోవాలి మనము. బ్లౌజ్ అయితే అన్స్టిచ్డే ఇస్తారు. బ్లౌజ్కి అయితే ఇలా వర్క్ వచ్చేసింది. ఇద్దరికైతే సేమ్ ఉన్నాయి. ఒక అమ్మాయికి అయితే చిన్న పాపకి కొంచెం లెహంగా టైప్ తీసుకున్నారు. ఇక్కడ చూడండి, ఇదైతే చిన్న పాపకి. దీని మీద కూడా బ్లౌజ్ కూడా లెహంగా మోడల్లోనే ఇచ్చారు. వీటిని నేను స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా స్టిచ్ చేశాను అనేది. ఇక్కడ చూడండి, ఇలా లంగా అయితే సైడ్ స్టిచ్ చేసి నేను ఈ నాడా వేసి దీనికైతే హ్యాంగింగ్స్ ఇచ్చాను. లంగా కూడా పొడవు ఎక్కువగా ఉన్నింది, కిందికి చాలా కింద వరకు అయింది. అందుకని చెప్పి ఒక త్రీ ఇంచెస్ వరకు మడవమని చెప్పారు. తర్వాత మనకి షార్ట్ అయినప్పుడు ఇప్పుకొని తట్టుగా నేను ఇక్కడ మడిచాను చూడండి, ఇలా లోపలికి. కానీ మనకు ఎక్కడ మడిచినట్టు మనం ఫోల్డ్ చేసుకుంటున్నట్టు ఎక్కడ కనపడతలేదు చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. వాళ్ళు ఇచ్చిన వర్క్ ఫ్రంట్కి అయితే పెట్టేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టి పైపింగ్ వేసాను హ్యాండ్స్కి సిల్వర్ కలర్లోనే. అలాగే బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ పెట్టి ఇలా డీప్ నెక్ ఇచ్చేసి పైపింగ్ చేశాను. ఇంకొక డ్రెస్ వచ్చేసి సేమ్ ఇది కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మడిచాను, లెంత్ ఎక్కువగా ఉంటేను. దీనికి వచ్చేసి హ్యాంగింగ్స్ చూడండి ఇలా చేశాను. గంటల్లాగా చాలా బాగున్నాయి కదా. ఈ బ్లౌజ్ కూడా ఫస్ట్ ఎలా అయితే స్టిచ్ చేశానో అలాగే స్టిచ్ చేశాను. పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో డ్రెస్ చాలా గ్రాండ్గా చాలా బాగుంది కదా. ఈ నెక్ అయితేను అసలు చాలా అంటే చాలా వెడల్పిచ్చారు. నేను కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాను. చాలా డీప్ ఇచ్చేసారు ఫ్రంట్. బ్యాక్ సైడ్ వర్క్ ఏమి ఇవ్వకపోవడం వలన చాలా సింపుల్గా ఉంది. ఇంకొక డ్రెస్ వచ్చేసి లెహంగా మోడల్ అండి. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది పాప, అందుకే లెహంగా తీసుకున్నారు. ఇది వచ్చేసి ఇది కూడా లెంత్ బాగా ఎక్కువగా వచ్చింది. దీన్ని కూడా నేను కొంచెం మడిచి అయితే కుట్టాను.
చూడండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాను. తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో దాన్ని కుట్టు విప్పుకొని స్టార్ట్ అయినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకు వర్క్ ఎలా అయితే ఇచ్చారో అదే మోడల్లో స్టిచ్ చేయాల్సి వచ్చింది. ఈ వర్క్ ఇచ్చిన విధంగానే నెక్ స్టిచ్ చేసి హ్యాండ్స్ అయితే చిన్నగా ఇచ్చి పైపింగ్ వేసాను. చాలా చిన్నగా పెట్టాను హ్యాండ్స్ అయితే. చాలా రెడీమేడ్ బ్లౌజ్ లాగే ఉంది కదా. ఇక్కడైతే ఈ వర్క్ వచ్చిన దగ్గర వరకు మనం లెంత్ తీసుకున్నాము. బ్యాక్ సైడ్ అయితే ఇలా పాట్ షేప్లో పైపింగ్ వేసాను. పాట్ షేప్ ఇచ్చేసి ఈ వర్క్ అంతా కూడా నేను ఒకటిన్నర రోజు పట్టింది నాకు కంప్లీట్ చేయడానికి. క్రిస్మస్ నెక్స్ట్ డేనే కాబట్టి తొందరగానే కంప్లీట్ చేశాను. తనైతేనే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా బాగా స్టిచ్ చేసావు అక్క, బాగున్నాయి అని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.